పథకాలు అంటేనే Jagan, సంక్షేమం అంటేనే Jagan, డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ డీబీటీ అంటేనే Jagan. ఇప్పుడు ఇది ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా Jagan Jagan Jagan, Jagan నామస్మరణ, అంతకుమించి వేరేది ఏమీ లేదు. ఇల్లు ఇచ్చింది Jagan, అమ్మఒడి పథకం డబ్బులు వేసింది Jagan, ఆటో కార్మికులకి పదివేలు వేస్తున్నది Jagan, రైతు భరోసా పేరుతో రైతులను ఆదుకుంటుంది Jagan. ఇది అని కాకుండా ఒక ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి ప్రతి విషయంలో నాడు నేడు దగ్గర నుంచి చెప్పుకుంటూ పోతే చాలానే పథకాలు. వాటిలో ఎంతవరకు కేంద్రం వాటా ఉంది, ఎంతవరకు రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉంది, ఇవన్నీ పక్కన పెడితే Jagan మార్కుతో ప్రతి ఇంట్లో కూడా ఒక ప్రయోజనం, ప్రతి వ్యక్తి కూడా తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఒక లబ్ధి అయితే పొందుతున్నారు. ఇప్పుడు అటువంటి పథకాలతోనే మళ్ళీ మెస్మరైజ్ చేయబోతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఈ ఐదేళ్ల పాలనలో పూర్తిగా పథకాలతో పేద ప్రజల కడుపు నింపిన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రావడానికి సంక్షేమాన్నే, మెరుగైన సంక్షేమాన్ని ఆయుధంగా ఎంచుకోబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన ఎన్నికల మేనిఫెస్టో ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పటికే అభ్యర్థుల ఎంపిక పూర్తిగా అయిపోయిన నేపథ్యంలో ఇంకా రెండు లిస్టులు పూర్తయిపోతే నెక్స్ట్ ఇంకా మేనిఫెస్టోని ఆయన ప్రజల ముందుకు తీసుకురాబోతున్నారు. స్వయంగా ఆయనే ఆ మేనిఫెస్టోను అనౌన్స్ చేయడానికి ఒక టూర్ కూడా ప్రారంభించబోతున్నారు. అది కూడా ఉత్తరాంధ్ర నుంచి మొదలు కాబోతోంది. ఆ ఉత్తరాంధ్ర నుంచి మొదలుపెట్టే ఆ టూర్లో ఆయన ఆ మేనిఫెస్టో ఎలా ఉండబోతోంది, అమ్మఒడికి సంబంధించి చేయబోతున్న డెవలప్మెంట్ ఏంటి, మళ్ళీ ఇళ్లకు సంబంధించి ఇంకెవరైనా అర్హులైన లబ్ధిదారులు మిగిలిపోతే వాళ్ళందరికీ మళ్ళీ ఎక్కడ ఇల్లు కేటాయిస్తారు అనేది, ప్రధానంగా రైతు రుణమాఫీ వంటివి, అలాగే ఉచిత బస్సు ప్రయాణాలు లాంటివి, అలాగే గ్యాస్ సిలిండర్ ధరల తగ్గింపు లాంటివి ఈసారి వీటి మీద ప్రధానంగా దృష్టి పెట్టబోతున్నారు. కాకపోతే ఆల్రెడీ ప్రతిపక్షాలు వీటన్నింటి ప్రస్తావిస్తున్నాయి కాబట్టి అవి కాకుండా అంతకు మించి చేయాలనుకుంటున్నారంట. ప్రయాణం అంటే అక్కడ ప్రయాణ ఛార్జీలు తగ్గింపు, లేదంటే ప్రయాణంలో వెసులుబాటు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకంటే బస్సు ఫ్రీ అని ఒక్కటే అనుకుంటే పొరపాటే, అంతకుమించి ఆయన ఏదో చేయాలనుకుంటున్నారంట. మరి అది ఏంటి అనేది ఫిబ్రవరి నెలలో తెలిపోతుంది.